అలా ప్రదానం కూడా జరుగుతుంది. శ్రీ దస్తగిరి స్వామి జెండా పండుగ శుభ సందర్భాన ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు సానా చిన్న లక్ష్మయ్య గారు, గౌరవ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ నాయకులు ముందుకొచ్చే యొక్క శ్రీ సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దస్తగిరి స్వామి దేవస్థానం వారి చేతుల మీదుగా సన్మానం అండి. ఫస్ట్ క్లాప్స్ అయినా గడిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు గడిగా క్లాప్స్. సన్మానమైన వెంటనే బహుమతి సాధించినటువంటి జత ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి వచ్చే యొక్క నలభై వేల రూపాయల మొత్తాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు సానా లక్ష్మయ్య గారు, గౌరవ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ నాయకులు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. గడిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు మీకు.
ఓకే
అదేవిధంగా రెండో బహుమతి ముప్పై వేల రూపాయల దాత మూరబోయిన పరమేశ్వరుడు గారు ముందుకు రావాలి, వచ్చే యొక్క సన్మానంలో పాల్గొనాలా. గౌరవ దేవస్థాన కమిటీ వారి చేతుల మీదుగా మూరబోయిన పరమేశ్వరుడికి సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సన్మానం జరుగుతుంది. దాతకు గడిగా చెప్పలు కొట్టాలండి, ఘనమైన చెప్పండి, గడిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఆ యొక్క రెండో బహుమతి సాధించిన వారు గౌరవ సర్పంచ్ అయినటువంటి బత్సల భాస్కర్ రెడ్డి గారు, పుల్లెడ్డిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు వచ్చే యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మూరబోయిన పరమేశ్వర గారి చేతుల మీద అందజేస్తున్నారు. గడిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చెప్పండి, గడిగా క్లాప్స్ కొట్టాలా.
Okay
Thank you. మూడు నాలుగు సమానం. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఉమ్మడి మాధవరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఉమ్మడి రవీంద్రారెడ్డి గారు, లెక్స్లర్ గౌరవనీయులు పెద్దలు,
పదిహేను ముప్పై వేలు పదహైదు వేలు పదహైదు వేలు తీసి వెళ్ళా. నన్ను ఇరవై వేలు ఐదు వేలు తీసేస్తా.
గౌరవ ఉమ్మడి మాధవరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఉమ్మడి రవీంద్రారెడ్డి గారు, గౌరవ లెక్చరర్ గౌరవ లెక్చరర్ వారి చేతులకి సన్మానం జరుగుతుంది. వారికి గడిగా క్లాప్స్ కొట్టాలండి, ఘనమని చెప్పండి, గడిగా క్లాప్స్ కొట్టాలా. మూడు నాలుగు బహుమతులు సమానమైన దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు సాధించిన వారు నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం వారు. అన్న పులివెందుల వారు
పదహైదు వేలు ఐదు వేలు
అందజేస్తున్నారు. గడిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమని చెప్పండి, గడిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమని చెప్పట్లు.
అన్నా అన్నా పట్టుకో పట్టుకో డబ్బులు పట్టుకో.
క్లాప్స్ అన్న ఘనమని చెప్పండి, గడిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమని చెప్పట్లు.
బాగా కానాని అది.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం వారు, పటేల్ అనన్యారెడ్డి గారు రాయవరం వారికి అందజేస్తున్నారు కమిటీ దేవస్థానం వారి చేతుల మీదుగా.
Okay okay
గడిగా క్లాప్స్ కొట్టాలండి, ఘనమని చెప్పండి, గడిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమని చెప్పట్లు.
okay
అదే విధంగా రమేష్ నాయుడు గారు, కలగొట్ల అన్న రమేష్ నాయుడు గారు ఐదు వేల రూపాయలు సాధించడం జరిగింది.
okay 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 తీసిన.
నా ఐదు వేల రూపాయలు.
మూడు వేల ఐనూరు.
రమేష్ నాయుడు గారు కలవట్ల
లేదు
వారి చేతుల మీదుగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు మీ క్లాప్స్.
ఓకేనా?
ఆరో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. ఆ యొక్క ఆరో బహుమతి దాత
ఈయనకి చాలా గొప్ప.
పఠాన్ లోలీ బాషా గారికి ఫస్ట్ సన్మానం అండి. పఠాన్ లోలీ బాషా గారికి సన్మానం. గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. లోలీ బాషా గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయల యొక్క ఆరో బహుమతి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఓకేనా?
అన్న అమౌంట్
మూడు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీ క్లాప్స్.
ఇక్కడ చూడు. ఓకే
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు ఉదయం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి అక్కంపల్లి వాస్తవ్యులు బుర్కా రామసుబ్బారెడ్డి అన్న గారికి, జమ్మలమడుగు వాస్తవ్యులైనటువంటి గోపిరెడ్డి చిన్న ఈశ్వరెడ్డి గారికి, మరియు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మార్తల పెద్ద పుల్లారెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. పెద్ద పుల్లారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులు పెద్దలు కావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఏముంది బా
రామసుబ్బారెడ్డి గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు.
అన్నా, ఇక్కడ చూడు. Okay.
Thank you. Law and order హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారికి, సౌండ్ సిస్టమ్ మసం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ దేవస్థాన శ్రీ దేవస్థాన కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. సన్మానమా? ఈ యొక్క కార్యక్రమానికి వ్యాఖ్యాతగా నివరించినటువంటి చిరంజీవుల పేరు నాకు కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, గణమని చెప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గణమని చెప్పట్లు.
కమిటీ వారు నిలబడుకున్నట్టే.
రెండు వేలు అందరు
అందరు నిలబడాలనా?
నిలబడు అందరు.
ఓకే.